హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక స్పెషల్ వీడియోతోటి మీ ముందుకు రావటం జరిగింది. అదే ఇప్పుడు రాబోయే అన్ని పండగలు వస్తున్నాయి కాబట్టి మీ అందరి అవసరాల కోసం ISA హ్యాండ్లూమ్స్ ఆన్లైన్ షాపింగ్ అనేది మీ ముందుకు తీసుకురావటం జరుగుతుంది. ఈ వీడియోలో ఈ వివరాలు, ఈ ISA హ్యాండ్లూమ్స్ online shoping ఏ విధంగా ఉండబోతుంది, మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది నేను ఈ వీడియోలో వివరించటం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ISA అనేది చీరాలని బేస్ చేసుకుని చీరాల్లో హెడ్ ఆఫీసు ఉన్న కారణంగా చీరాల ఒక ప్రముఖమైనటువంటి ప్లేస్ అండి. ఒక ప్రత్యేకత ఉంది చీరాలకి. ఇది సముద్రపు ఒడ్డున ఉంటుంది. చీరాలకున్న ప్రత్యేకత ఏంటంటే మీకు రామాపురం రీసెంట్గా బాగా డెవలప్ అవుతుంది. ఒక యాత్ర స్పెషల్ ఏరియాగా డెవలప్ అవుతుంది. అంటే మీకు ఈస్ట్ గోవాగా పేరు తెచ్చుకున్నటువంటి రామాపురం బీచ్ రిసార్ట్స్ బాగా డెవలప్ అయినాయి. మన స్టేట్ గవర్నమెంట్ కూడా చాలా ఆదాయం తెచ్చి పెడుతున్నటువంటి సెంటర్ అది. చీరాలకి దగ్గరలో ఉన్నటువంటి సముద్రం ఒడ్డున ఉంది. మరీ ముఖ్యంగా చీరాల ప్రత్యేకత ఏంటంటే చీరల బిజినెస్కి, చీరల పరిశ్రమకి చాలా ప్రముఖమైనటువంటి స్థానం ఉంది చీరాలకి. చీరాల్లో దాదాపు చాలా పురాతన కాలంగా హ్యాండ్లూమ్స్ అండి, అంటే మగ్గాల మీద బట్టలు నేయటం అనేది చీరాలకు ఉన్నటువంటి ప్రత్యేకత. చీరాల్లో చాలా పెద్ద వ్యాపారం జరుగుతుంటుంది, చాలా ఉత్పత్తి జరుగుతుంటుంది. చేతి మగ్గాల మీద బట్టలు నేయటం అనేది ఇక్కడ జరుగుతుంటుంది. చాలా మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. అట్లనే చీరాల నుంచి తయారైనటువంటి ప్రొడక్ట్స్ని చాలామంది వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకుని వెళ్ళి పెద్ద పెద్ద షోరూముల్లో చాలా ఎక్కువ రేటుకి అమ్ముతుంటారు ఇక్కడ నుంచి. అయితే ఇక్కడ ఈ నేత పరిశ్రమ కారణంగా గత చాలా సంవత్సరాలుగా చీరాల్లో ఒక బట్టల మార్కెట్ అనేది డెవలప్ అయిందండి. ఒక బట్టల మార్కెట్, దాన్నే గాంధీ క్లాత్ మార్కెట్ అంటారు. ఈ Gandhi cloth market, MGC, Mahatma Gandhi cloth market. ఈ ఎంజీసీ అనేది చాలా పెద్ద మార్కెట్ అండి. కొన్ని వేల షాపులు ఉంటాయి, అన్ని బట్టల కొట్లే ఉంటాయండి. చాలా పెద్ద షాపింగ్ సెంటర్ అన్నమాట.
ఇవన్నీ కూడా దాదాపు చాలా సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి బిజినెస్. మీకు చాలామంది చాలా ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి బట్టలు కొనుక్కొని వెళ్ళి, అంటే హోల్సేల్గా ఇక్కడ బట్టలు దొరుకుతాయి హోల్సేల్ రేట్కి. ఇక్కడ నుంచి హోల్సేల్గా కొనుక్కొని వెళ్ళి వ్యాపారాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. చీరాలకు వచ్చి కొనుక్కెళ్ళేవాళ్ళు. చీరాలకి చిన్న బొంబాయి అని పేరండి. బట్టల బిజినెస్కి బొంబాయి ఫేమస్ అండి. బొంబాయి తర్వాత చిన్న బొంబాయి అని పేరంటారు. చీరాలని చిన్న బొంబాయి అంటారు. అంత ఫేమస్ అన్నమాట. అంటే ఒక పెద్ద మార్కెట్ ఉంది. అట్లనే హ్యాండ్లూమ్స్ ఉన్నాయి. ఈ మరం ఇది చేతి మగ్గాల మీద నేసేటువంటి, అట్లనే పవర్ లూమ్స్ కూడా ఉన్నాయి. అంటే మరమగ్గాల మీద కూడా ఇక్కడ బట్టలు తయారవుతుంటాయి. ఇంత ప్రత్యేకత ఉన్నటువంటి చీరాల నుంచి iSA బట్టల్ని ఆన్లైన్లో iSA మెంబర్స్ అందరికీ ఈ బట్టల్ని మార్కెటింగ్ ఇవ్వాలి అనేది, సేల్స్ ఇవ్వాలనేది ఆన్లైన్లో ఆ ఉద్దేశంతోనే ఈ iSA హ్యాండ్లూమ్స్ ఆన్లైన్ షాపింగ్ అనేది ప్రారంభించటం జరిగింది. అయితే ఇక్కడ బయట వాళ్ళు ఐసాలో ఉన్న మెంబర్స్ అందరూ ఇక్కడ పర్చేజ్ చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకి ప్రతి వారం వీడియోస్ వస్తుంటాయండి. మన ఇక్కడ ఉన్నటువంటి బట్టలు వాటి తాలూకు ప్రత్యేకత మీకు వీడియోస్ రూపంలో చూపించటం జరుగుతుంది. మీకు నచ్చిన బట్టలు ఇక్కడ అన్ని రకాల బట్టలు అండి. చీరలు, నేత చీరలు, అట్లనే పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, పవర్ లూమ్ చీరలు, అట్లనే డ్రెస్ మెటీరియల్స్, అట్లనే డ్రెస్సులు, అట్లనే జెంట్స్ ఐటమ్స్, అట్లనే చిన్న పిల్లలు కిడ్స్కి పిల్లలకు ఉండేటువంటి బట్టలు, మీకు ఏవి కావాలన్నా అన్నీ ఇక్కడ మనం మార్కెటింగ్ అనేది మనం చేస్తూ మీకు చూపించటం జరుగుతుంది. మన వీడియోలో వచ్చిన ప్రొడక్ట్స్ని మీరు నచ్చిన ప్రోడక్ట్ని మీరు సెలెక్ట్ చేసుకొని దాని స్క్రీన్ షాట్ తీసి దాన్ని ఐసాకు సంబంధించిన వాట్సాప్లో పెట్టి మీరు ఆ ప్రోడక్ట్ని డోర్ డెలివరీ తీసుకోవచ్చు. ఆ అమౌంట్ మీరు పంపించినట్టయితే మీకు డోర్ డెలివరీ ఇవ్వటం అనేది జరుగుతుంది. అట్లా ఇక్కడ online shoping అనేది దీనివల్ల మీకు ఏమవుతుందంటే అదే షోరూంలోకి వెళ్ళి కొంటే చాలా ఎక్కువ రేటు ఉంటుందండి. అదే ఐసాలో కొంటే మీకు తక్కువ రేటుకి ఒక క్వాలిటీ ప్రోడక్ట్ అనేది మీకు తీసుకునే అవకాశం ఈ iSA హ్యాండ్లూమ్ ఆన్లైన్ షాపింగ్ ద్వారా మీకు ఈ సౌకర్యం అనేది కలుగుతుంది. అయితే ఇక్కడ ఐసాలో మెంబర్స్కి మరొక బెనిఫిట్ ఉంది. ఏంటనంటే, అంటే జనరల్గా ఎవరు పర్చేజ్ చేసినా మీకు మార్కెట్ రేటు మీద తక్కువ రేటుకి ప్రొడక్ట్స్ బట్టలు వస్తాయి. ఇది ఒక బెనిఫిట్ అందరికీ. అలా కాకుండా ఐసాలో ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే మీకు ఒక చీర కొంటే మరొక చీర ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. ఏదైనా ఒక ప్రొడక్ట్, ఒక బట్టలు మీరు కొంటే దానికి ఆల్టర్నేటివ్ ఏదో ఒక ప్రొడక్ట్ అనేది ఫ్రీగా ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇది ప్రైమ్ మెంబర్షిప్ మాత్రమే, ఐసాలో ఉన్న ప్రైమ్ మెంబర్స్కి. ఈ ఐసాలో ప్రైమ్ మెంబర్స్ అంటే ప్రైమ్ మెంబర్షిప్ ఎంత ఉంటుంది అనుకోవచ్చు. ఇది లైఫ్ టైం ప్రైమ్ మెంబర్షిప్ అంటే ఐసాలో online shopping ఉంది మంది, ఈ కామర్స్ బిజినెస్ కాన్సెప్ట్. దాంట్లో ప్రైమ్ మెంబర్షిప్ వచ్చి 599 లైఫ్ టైం మెంబర్షిప్ అండి, 599. కాబట్టి మీరు అది కానీ తీసుకున్నట్లయితే మీరు పర్చేజ్ చేసిన ప్రతిసారి మీరు ఉచితంగా కొన్ని ప్రొడక్ట్స్, కొన్ని బట్టలు తీసుకునే అవకాశం ఉంటుంది. కనుక అంటే మామూలుగా పర్చేజ్ చేస్తే మీకు షాపింగ్ మీద, షోరూమ్ మీద మీకు తక్కువ రేటుకి ప్రొడక్ట్స్ వస్తాయి. ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే అదనంగా మరొక ఫ్రీ ప్రొడక్ట్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అట్లనే మరొక అంశం ఏంటంటే, మీరు ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నారు, మీరు పర్చేజ్ చేస్తున్నారు, ఈ సిస్టమ్ మీకు నచ్చింది అనుకోండి, మీరు ఏం చేస్తారు, జనరల్గా మీ ఫ్రెండ్స్కో పక్కన వాళ్ళకో బంధువులకి పరిచయం చేస్తారు, ఇట్లా ఈ సిస్టమ్ బాగుంది ఫాలో అవ్వండి అని. అట్లా మీరు పరిచయం చేస్తే మీకు రిఫరల్ ఇన్కమ్ వస్తుంది. అంటే అదనంగా ఆదాయం సంపాదించుకునే అవకాశం మీకు వస్తుంది. దీన్ని రిఫరల్ ఇన్కమ్ అని అంటాం. ఇదొక బెనిఫిట్. అంటే రిఫరల్ ఇన్కమ్ అనేది ఒకటి వస్తుంది, ఇదొక బెనిఫిట్ ఉంది. ఇది కాకుండా మీరు ఎవరినైతే రిఫర్ చేశారో వాళ్ళు ప్రొడక్ట్ పర్చేజ్ చేసినప్పుడు ఆ ప్రొడక్ట్ మీద కూడా మీకు ఆదాయం వస్తుంది. అట్లానే వాళ్ళు ఎవరినైనా రిఫర్ చేసినట్లయితే వాళ్ళ మీద కూడా మీకు ఈ రిఫరల్ ఇన్కమ్ అనేది వస్తుంది. అట్లా 5 లెవెల్స్ వరకు, అంటే మీరు ఎవరినైతే డైరెక్ట్గా రిఫర్ చేశారో వాళ్ళు రిఫరల్ ఇన్కమ్ వస్తుంది, ప్లస్ వాళ్ళు పర్చేజ్ చేసిన ప్రతిసారి మీకు ఆదాయం వస్తుంది. వాళ్ళ తర్వాత ఎవరైతే రిఫర్ చేశారో వాళ్ళ మీద, వాళ్ళు చేసిన వాళ్ళ మీద వాళ్ళు, అట్లా 5 లెవెల్స్ వరకు మీకు రిఫరల్ ఇన్కమ్ అనేది వస్తుంది. ఇదొక బెనిఫిట్ మీరు ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే. అంటే ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే ఒకటి కొంటే మరొకటి ఉచితంగా వస్తుంది. మీరు ఎవరికైనా రిఫర్ చేస్తే రిఫరల్ ఇన్కమ్ వస్తుంది. ఆ రిఫరల్ చేసిన వ్యక్తి పర్చేజ్ చేస్తే పర్చేజింగ్ మీద ఇన్కమ్ వస్తుంది. వాళ్ళు ఎవరికైతే రిఫర్ చేస్తారో అట్లా వాళ్ళ మీద 5 లెవెల్స్ వరకు మీకు ఆదాయం అనేది వస్తుంది. ఇదొక అద్భుతమైనటువంటి బెనిఫిట్ ఈ ISA హ్యాండ్లూమ్స్ ఆన్లైన్ షాపింగ్లో.
ఇది మీరు అందరూ ఉపయోగించుకోండి. అట్లానే మరొక బెనిఫిట్ iSA మీకు కల్పిస్తుంది ఏంటంటే, మీరు ఏదైనా అకేషనల్లీ అంటే ఏదైనా ఫెస్టివల్స్కి, బర్త్డే పార్టీలకి, లేదంటే మ్యారేజ్ అకేషన్ కానీ ఏదైనా ఉన్నట్లయితే మీరు ఎక్కువ మొత్తంలో బట్టలు కొనాలి అనుకుంటే, మీరందరూ చాలామంది మీరు కార్లు వెహికల్స్ వేసుకొని చీరాలు వచ్చి ఇక్కడ స్టే చేసి, అంటే మీకు ట్రాన్స్పోర్టు, ఇక్కడ స్టే చేసినందుకు ఇక్కడ ఖర్చులు చాలా ఖర్చులు అవుతాయి. అవేమీ లేకుండా మీరు ఐసాని కాంటాక్ట్ చేస్తే మీకు ఏ బట్టలు కావాలంటే ఆ షాప్కి, ఆ బ్రాండెడ్ షాప్కి iSA వెళ్ళిపోతుంది. వెళ్ళి లైవ్ వీడియో పెడుతుంది. మీరు డైరెక్ట్గా మీరు మీ ఇంటి దగ్గర నుంచి షాపింగ్ చేయొచ్చు. మీరే మీకు కావాల్సిన బట్టలు చూసుకొని సెలెక్ట్ చేసుకొని మీకు నచ్చిన ప్రోడక్టు మీకు మీరే రేటు కూడా మాట్లాడుకొని మీరు పర్చేజ్ చేయొచ్చు. మీరే డైరెక్ట్గా పర్చేజ్ చేస్తారు. iSA ఓన్లీ మీకు మధ్యవర్తిగా ఉంటుంది, వీడియో మాత్రమే ప్లే చేస్తుంది. మీరు డైరెక్ట్గా షాప్ వాళ్ళతో డీల్ చేసి మాట్లాడుకొని మొత్తం పర్చేజ్ చేశారు. పర్చేజ్ చేసిన ప్రోడక్ట్ జాగ్రత్తగా మీకు సీల్ చేసి పార్సిల్ చేసి మీకు డోర్ డెలివరీ ఇవ్వటం జరుగుతుంది. అందుకు సమ్ పర్సంటేజ్, చాలా తక్కువ పర్సంటేజ్ అనేది ఛార్జ్ చేస్తుంది iSA. దానివల్ల మీకు చాలా డబ్బు ఆదా అవుతుందండి. మీకు ప్రొడక్ట్ చాలా తక్కువ రేటుకు వస్తుంది. మీరు వచ్చి ఇక్కడ చేయాల్సినటువంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఈ ఖర్చులన్నీ తగ్గిపోతాయి. కనుక ఇది చాలా బ్యూటిఫుల్ బెనిఫిట్. మీరందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇది ఒక అద్భుతమైనటువంటి బెనిఫిట్. ఓకే ఫ్రెండ్స్, ఇది iSA హ్యాండ్లూమ్స్ ఆన్లైన్ షాపింగ్ మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి మంచి బెనిఫిట్ అనమాట. అందుకనే మోటివ్ మాటలో మీరు ప్రతి వారం ఫాలో అవ్వండి. మీకు ప్రతి వారం మీకు కొత్త వీడియోలో కొత్త బట్టలు పరిచయం చేయటం జరుగుతుంది. మీకు నచ్చిన ప్రోడక్ట్ని మీరు స్క్రీన్ షాట్ చేసి మీరు వాట్సాప్కి పంపించి అమౌంట్ పంపిస్తే మీకు డోర్ డెలివరీ ఇవ్వటం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో, ఇది స్పెషల్ వీడియో. ఈ రానున్నవన్నీ పండగలు కాబట్టి ఇక ఈ వీడియోలు, ఈ online shoping అనేది, ఈ iSA హ్యాండ్లూమ్స్ ఆన్లైన్ షాపింగ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇది లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతుంది. కనుక దయచేసి ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోండి. అందుకు నా ఫోన్ నెంబరు నేను ఇక్కడ డిస్ప్లే ఇస్తున్నాను, తమ్మనైల్లో కూడా నా ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. మీరు ఆసక్తి ఉన్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేస్తే ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎలా ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవాలి అనేది నేను మీకు లింక్ పంపిస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఇక నుంచి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you, thank you very much.